Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ ఒక అద్భుతమైన టెంపుల్‌కి తీసుకొచ్చానండి. ఇది ఎక్కడ, ఏంటి అవన్నీ కూడా మాట్లాడుకుందాం. సో, మొదటిసారి ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంక విషయానికి వచ్చేస్తే ఇది visakhapatnam దగ్గర Sagar nagar బీచ్ రోడ్లో ఉంది. ఎంత అద్భుతంగా ఉందంటే ఈ టెంపుల్ అసలు మాటల్లో వర్ణించలేమండి. వెళ్తే అసలు రాబుద్ది కాదు. మార్నింగే ఎంత ఇదిగా ఉంటుందో నైట్ అంతకంటే అద్భుతంగా ఉంటుంది. నేను నైట్ విజువల్స్ అయితే చూపించలేను మీకు. కానీ మార్నింగ్ టైంలో వెళ్ళాను అనమాట. అమ్మవారైతే అస్సలు కళ్ళు తిప్పుకోలేమండి. చూస్తున్నారు కదా అమ్మవారిని, అసలు ఎంత బాగుంటుందంటే అమ్మ ముద్దుగా ఉంటుంది. అసలు ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా అలా చెప్తూనే ఉండాలనిపిస్తుంది. మూలమూర్తి అమ్మవారైతే అసలు అద్భుతం అనమాట. అండ్ ఈ గుడి కన్స్ట్రక్షన్ వచ్చేసి అసలు ఎంత బాగా చేశారంటే, నేను చాలా టెంపుల్స్కి వెళ్ళాను కానీ ఇలా డిఫరెంట్గా చూడడం ఇదే ఫస్ట్ టైము. అమ్మవారి చుట్టూ కూడా ఉన్న ఇది ఉంటుంది కదండి, గోడలు అంటాం కదా మనం, స్తంభాలు అవి. ప్రతి స్తంభం పైన ప్రతి ఒక్క రాశి, ఆ రాశి అధిపతి అని చెప్పి కర్కాటక రాశి, కన్యా రాశి, తులా రాశి, దానికి ఎవరు అధిపతి, అలాగా ప్రతి ఒక్క రాశికి 12 రాశులకి 12 గ్రహాల దేవతలకి మూర్తులనైతే దానిపైన చెక్కి పెట్టించారనమాట. ఎంత బాగుందో అసలు. అండ్ దాని తర్వాత ఈ స్తంభాలు మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఒకటి డమరుకము, ఒకటి డోలు. అసలు ఎంత బాగుందో అది. నిజంగా మీరు డైరెక్ట్గా చూస్తే అసలు ఆ అనుభూతే వేరండి. మీరు వెళ్ళి చూడాల్సిందే, అంత బాగుంటుంది. అండ్ పైన కూడా అమ్మవారి మూలమూర్తి పైన చూస్తే శ్రీచక్రం ఉంటుంది మనకి. అండ్ అది అబ్జర్వ్ చేస్తే కానీ కనిపించదు బయటకైతే అంత పర్టికులర్గా. మనము లోపల దండం పెట్టుకొని ప్రదక్షిణం చేస్తున్నప్పుడు కనిపిస్తుంది. అండ్ అమ్మవారికి కుడి ఎడమ సైడ్ కూడా సరస్వతీదేవి అలాగే అమ్మవారు ఉన్నారనమాట. ఇది రథం ఆకారంలో ఉండడం స్పెషాలిటీ. అసలు ఎంత బాగుందో చూడండి. ప్రతి ఒక్కటి కూడా నల్ల పాలరాయితోటి, మార్బుల్స్ తోటి చాలా అందంగా ఇదనమాట. ఇదే చెప్పా కదండి, ఇప్పుడు చూపించాను కదా రథం మీకు, అది ఫ్రంట్ సైడ్ నుంచి అనమాట. ఇది సరస్వతీదేవి ఆలయము. ఎంత బాగుందంటే అసలు. మనము ఏదైనా టెంపుల్కి వెళ్తూ ఉంటే ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క విశిష్ట ఉంటుంది. మనకి వెళ్ళినప్పుడల్లా ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది, ఇది ఎంత బాగుందో అని అనిపిస్తుంది కదా. అలా ఇక్కడ మాత్రం ఈ టెంపుల్ ఆకారము, అక్కడున్న మార్బుల్స్, ఆ కన్స్ట్రక్షన్కే మతిపోతుందన్నమాట. దానికి మించి అమ్మవారు ఉండడం అసలు అద్భుతము. ఇప్పుడు మీకు ఒక పసుపు గంధం ప్లేట్ చూపించా కదండి, అమ్మవారి ప్రసాదం కింద అమ్మవారికి అభ్యర్థన స్నానం చేయించినప్పుడు అమ్మవారి మీద నుంచి పసుపు, కుంకుమ తీస్తారు కదా! ఆ గంధము, పసుపు ఆడవాళ్ళకి ప్రసాదంగా ఇస్తారు. ఎంత అద్భుతం కదా అసలు. సుమంగళిగా, ఆనందంగా ఉండడానికి అమ్మవారి ఆశీర్వాదం అనే ఫీల్ అవ్వాలి అదైతే. అండ్ మేము వెళ్ళడం ఎండలో వెళ్ళాము. అసలు ఎంత దారుణంగా ఉందంటే, నేను చేసింది ఏంటంటే కొంచెం లేట్ అయింది. 11:30 అంటే 11:30 ఆ టైం అయిందనమాట. 12:30కి గుడి క్లోజు. మళ్ళీ 4 నుంచి 5 నుంచి మొదలు మళ్ళీ రాత్రి 9 వరకు ఉంటుంది. ఇదే అండి ఆ టెంపుల్‌కి. అండ్ ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా! సో, ప్రతి శుక్రవారం ఇక్కడ విశిష్టమైన పూజలు, మొదటి శుక్రవారము, రెండో శుక్రవారము, అలాగే వరలక్ష్మి వ్రతానికి ఇలా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేక పూజలైతే ఉన్నాయి. ఎవరికైనా నియర్ బై ఉంటే కనుక తప్పకుండా టెంపుల్‌ని విజిట్ చేయండి. అండ్ తర్వాత ఇక్కడ ఈ ముందు మనకి స్తంభంలా కనిపిస్తుంది కదా! అందులో లోటస్ అదే కమల పూలు అంటారు కదా! అవి వేశారనమాట లోపల. ఎంత బావుందో అసలు ఆ స్తంభం ఒక్కటి చూస్తూ ఉంటే ఒక అరగంట, గంట గడిచిపోతుంది. అంటే ఆ బౌలు, ఆ అమ్మవారివి అందులో పెట్టడము, ఆ స్తంభము అసలు నిజంగా అండి వర్ణనాతీతం అంటారు కదా! అదే ఇది అసలు. అండ్ బయట నుంచి చూస్తే బయట టోటల్ టెంపుల్ ఇదనమాట. మధ్యలో ఉన్నది మెయిన్ అమ్మవారిది. అటు ఇటు ఉపాలయాలు అంటారు కదండీ! సైడ్‌కి అన్నమాట. ఒకటి సరస్వతి దేవి, ఒకటి అమ్మవారు అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇప్పుడు చూపించేది అమ్మవారి మండపం అనమాట. అమ్మవారికి ఏది ప్రోగ్రామ్ చేసినా కూడా ఇందులోనే చేస్తూ ఉంటారు. ప్రోగ్రామ్స్ కానీ లేదా ఏదన్నా వ్రతాలు, పూజలు, హోమాలు చేయాలంటే అందులో చేస్తూ ఉంటారనమాట. అండ్ తర్వాత ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంది. మనం హ్యాపీగా ఒకవేళ తాగాలి, చేయాలంటే అక్కడ డ్రింకింగ్ వాటర్, ఫిల్టర్ వాటర్ పెట్టారు. అది తీసుకోవచ్చు. అండ్ వెనకాల మొత్తం కూడా గ్రీనరీ తోటి మొత్తం మొక్కలన్నమాట. చాలా చాలా గుడి ప్రాంగణం అంతా కూడా అసలు ఆహ్లాదకరమైన వాతావరణంతోటి మనసంతా హ్యాపీగా నిండిపోతుంది అక్కడికెళ్తే. గోడలు, ఆ అమ్మవారి స్తంభాలు, అమ్మవారి ఆలయము, అమ్మవారి మూర్తి, అసలు ఆ చుట్టుపక్కలంతా కూడా అద్భుతమనే చెప్పాలి. సో, మీలో ఎంతమంది ఈ టెంపుల్‌ని చూసారు? చూస్తే కనుక మీకు ఎలా అనిపించింది? మీ అనుభూతిని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే ఒక మంచి వ్లాగ్‌తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye all. Take care.